హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన మామిడికాయ స్పెషల్ కండ ఊరగాయ. మనం మామిడికాయ టెంకతో సహా కొట్టి పెడితే కండ రాదు, మొట్టె పైకి వచ్చేసి ఉంటుంది కాబట్టి కండ రాదు. అదే తరిగి పెడితే మొట్టె పైన కూడా కండ ఉంటుంది కదా, ఆ కండతో కూడా మామిడికాయ పచ్చడి పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూద్దామా? మామిడికాయలు బాగా కడిగి తడి లేకుండా తుడిచి పైన పీల్ చేసుకోవాలి. కండ ఊరగాయ అన్నాం కాబట్టి పైన పీల్ అవసరం లేదు, ఒట్టి కండతో మాత్రమే పెట్టుకోవాలి. పీల్ అంతా చేసుకున్న తర్వాత ఇలా నైస్గా పొరలు పొరలుగా కట్ చేసుకోవాలి. నైస్గా కట్ చేయడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. పై పైన ఊరికే అలా నైస్ నైస్గా కట్ చేసుకోవాలి. ఇది అప్పటికప్పుడైనా తినొచ్చు, కానీ 2 రోజులు ఆగి తింటే ఉప్పు అంతా కరిగి ఉంటుంది కదా, టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా మొట్టే వచ్చేంత వరకు కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న కండ నేను ఇక్కడ 7 కప్పులు తీసుకున్నాను. కప్పు నిండుగా తీసుకున్నాను. మామిడికాయ ఒప్పులైతే అంత లోపలికి మగ్గిపోవన్నమాట, కండ త్వరగా మగ్గిపోతుంది, కొద్దిగా అవుతుంది కండ, అందుకు కప్పు నిండుగా తీసుకోవాల్సి వచ్చింది. 7 కప్పుల కండకు 1 కప్పు సాల్టు, 1 కప్పు కారం, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఆవాలు వేయించి మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. హాఫ్ కప్పు ఆవాల పిండి, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ పై బాణలి పెట్టి 1 కప్పు ఆయిల్ వేసి, నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఆవాలు వేసి 1 టేబుల్ స్పూన్ ఉద్దిబేడలు, శనగబేడలు, ఎండుమిరపకాయలు కొద్దిగా, కొద్దిగా ఇంగువ వేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఒప్పులన్నీ కూడా అందులోకే వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కండ త్వరగానే మగ్గిపోతుంది, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు.
5 నిమిషాల తర్వాత చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన కండలోకి మనం పొళ్ళన్నీ వేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా అందులోకి వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు స్టవ్ పై ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించేసేయాలి. ఇట్లా బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కింద దించేసి చల్లారనివ్వాలి. బాగా చల్లగా అయిన తర్వాత ఒక జాడీలో కానీ లేదా ఎయిర్ టైట్ బాక్స్లో కానీ వేసి పెట్టుకోవాలి. 2 రోజుల తర్వాత కలిపితే ఆయిల్ అంతా పైకి వచ్చి కండ ఊరగాయ ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ట్రై చేసి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుద్దాం.